హలో అండి అందరికీ. దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి కట్టు పొంగలి నైవేద్యంగా నివేదిస్తాం కదా. ఆ కట్టు పొంగల్ని ఈజీగా కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. చాయ్ పెసరపప్పును ఒక కప్పును తీసుకుంటే బియ్యాన్ని కూడా ఒక కప్పును తీసుకోండి. చాయ్ పెసరపప్పును దోరగా ఫ్రై చేసుకుని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కుక్కర్లో ఇలా ఆరు కప్పుల వాటర్ని తీసుకొని ఎసర్ని బాగా తెరలకాలనివ్వాలి. ఇప్పుడు కడుక్కున్న బియ్యాన్ని పెసరపప్పుని ఇలా ఉడికించుకోవాలన్నమాట. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలా చూడండి, చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ ఒక ప్యాన్ పెట్టుకొని ముప్పావు కప్పు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొద్దిగా హీట్ ఎక్కాక అల్లాన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మిరియాలను కూడా, అలాగే జీలకర్రని, కావాల్సినన్ని జీడిపప్పుని, కారంకు తగ్గట్టు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. గుప్పెడంత కరివేపాకును కూడా. ఇలా నేతిలో వేగేటప్పుడే మంచి అరోమా వస్తుందండి. ఇవన్నీ తీసుకెళ్లి కట్టు పొంగల్లో యాడ్ చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఆ బాల త్రిపుర సుందరికి నైవేద్యం ఇలా చేసి పెట్టండి.